నమస్కారం. జ్యోతిష శాస్త్రపరంగా జాతకంలో గ్రహదోషాలు ఉన్నప్పుడు మనం పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, దాన ధర్మాలు, పరిహారాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఒక్కొక్కసారి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని దానాలు ఇచ్చినా, ఎన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేసినా సరే జాతక దోషాల తీవ్రత ఇంకా ఉంటూనే ఉంటుంది. అటువంటప్పుడు జాతకంలో గ్రహాలు యోగించక, దశ అంతర్దశలు యోగించక అనేక రకాలైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఎన్ని పూజలు చేసినా ఫలితం రాక ఇబ్బందులున్నా, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రాక ఇబ్బందులున్నా, ఎన్ని హోమాలు చేసుకున్నా, ఎన్ని దేవాలయ సందర్శనాలు చేసినా జాతకంలో గ్రహాలు యోగించకపోవటం వల్ల తరచుగా సమస్యలు వస్తున్నట్లయితే అటువంటప్పుడు శివుడికి సంబంధించిన 2 నామాలు 41 రోజుల పాటు ప్రదోష కాలంలో వీలైనన్ని సార్లు చదివితే చేస్తున్న పూజలకు తొందరగా ఫలితం ఉంటుంది, చేస్తున్న దాన ధర్మాలకు తొందరగా ఫలితం ఉంటుంది, దేవాలయ దర్శనాల ఫలితం తొందరగా కనిపిస్తుంది, యజ్ఞ యాగాదులు, హోమాలు వీటి ప్రభావం చాలా తొందరగా పొందవచ్చు. ఆ శక్తివంతమైనటువంటి 2 శివమంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో మహేశ్వరాయ, ఓం నమో పశుపతయే, ఇవి మంత్రాలు. రోజు ప్రదోషకాలంలో 41 రోజుల పాటు ఓం నమో మహేశ్వరాయ, ఓం నమో పశుపతయే అనే ఈ 2 మంత్రాలు వీలైనన్ని సార్లు పఠించుకోండి. 41 రోజులు పూర్తయ్యాక మీరు చేస్తున్న పూజలకు కానీ, దానాలకు కానీ, దేవాలయ దర్శనాలకు కానీ, హోమాలకు కానీ ఫలితం తొందరగా కనిపిస్తుంది. జాతకంలో దశలు, అంతర్దశలు తొందరగా యోగిస్తాయి. అలాగే పరిహార శాస్త్రంలో కూడా కొన్ని శక్తివంతమైన పరిహారాలు చెప్పారు. ఆ పరిహారాలు చేసుకుంటే జాతకంలో దశ అంతర్దశలు తొందరగా యోగిస్తాయి, చేస్తున్న పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. చేస్తున్న పూజలకు తొందరగా ఫలితం రావాలంటే 3 ముద్దల పరిహారము అని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ 3 ముద్దల పరిహారం ఏంటంటే, అన్నం వండిన తర్వాత ఎప్పుడైనా సరే ఆ వండిన అన్నంలో నుంచి 3 ముద్దలు తీసుకోండి. అంటే అన్నాన్ని 3 ముద్దలుగా చేయండి. ఆ 3 ముద్దలు పళ్ళెంలో ఉంచి రెండో ముద్దలో నువ్వులు కొద్దిగా కలపండి. అప్పుడు అది నువ్వులు కలిపినటువంటి ముద్ద అవుతుంది. మూడో ముద్దలో పెరుగు కొద్దిగా కలపండి. అప్పుడు అది పెరుగు కలిపిన అన్నం ముద్ద అవుతుంది. మొదటి అన్నం ముద్దలో ఏదీ కలపకూడదు. రెండో అన్నం ముద్దలో కొన్ని నువ్వులు కలపాలి. మూడో అన్నం ముద్దలో కొద్దిగా పెరుగు కలపాలి. ఇలా 3 అన్నం ముద్దలను పళ్ళెంలో ఉంచి మీ ఇంటి సింహద్వారం దగ్గర 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో ఆ 3 అన్నం ముద్దలతో దిష్టి తీయండి. అలా తీసిన తర్వాత మొదటి అన్నం ముద్ద శునకాలకు ఆహారంగా వేయండి. నువ్వులు కలిపిన అన్నం ముద్ద కాకికి ఆహారంగా వేయాలి. పెరుగు కలిపిన అన్నం ముద్ద కోతికి ఆహారంగా వేయాలి.
మామూలు అన్నం ముద్ద శునకానికి ఆహారంగా వేయాలి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పిన పరిహారం. దీనివల్ల ఇంట్లో సభ్యులకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అప్పటి నుంచి జాతకంలో గ్రహాల ప్రసన్నత కూడా ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. అలాగే చేస్తున్న పూజలకు తొందరగా ఫలితం రావటానికి కుండదీపం పరిహారం అని ఒక పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, అమావాస్య తిథి ఉన్నప్పుడు కానీ ఒక కుండను తీసుకుని నదీ తీరానికి వెళ్ళండి. ఆ కుండలో నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ కుండ దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అలా వదిలిపెట్టిన తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు, ఒక బెల్లం ముక్క, కొన్ని ధాన్యాలు ఆ నీళ్ళల్లో వదిలిపెట్టి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించండి. ఇలా కుండలో దీపం వెలిగించి ఆ కుండలో వెలిగించిన దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెడితే కూడా మీకున్నటువంటి జాతక దోషాల తీవ్రత తగ్గింపజేసుకొని దశలు అంతర్దశలు తొందరగా యోగిస్తాయని మనకు రహస్య పరిహార గ్రంథాలలో ఉంది. కాబట్టి రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి మూడు ముద్దల పరిహారం కానీ కుండదీపం పరిహారం కానీ చేసుకుంటూ ఓం నమో మహేశ్వరాయ, ఓం నమో పశుపతయే శివుడికి సంబంధించిన ఈ రెండు మంత్రాలు చదువుకున్నట్లయితే చేస్తున్న పూజలకు తొందరగా ఫలితం కలుగుతుంది. అలాగే జాతక దోషాలు తొలగింపజేసుకుని గ్రహాల యోగ దశను అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. స్వస్తి.